నీ డెడికేషన్ నాకు నచ్చిందిరా కీపిత థ్యాంక్స్ ఏసీపీ నీకు సలహా ఇప్పుడు నువ్వు ఉన్న పోస్టు ఎవడో ట్రాన్స్ఫర్ అయితే రాలేదు మర్డర్ అయితే వచ్చింది అలాగా నీ ప్లేస్లో ఇంకెవడు రాకుండా చూసుకో థ్యాంక్స్ అన్నా నీ సలహా సపోర్ట్ ఉండగా నాకేంటన్నా ఇక నుంచి పరుగులే పరుగులు

టీ మరి నీళ్ళ ఉంది అవి నీళ్ళ ఇంకా టీ దేలా అమితాబ్ ఏంట్రా షాప్ కి ఎంతసేపు ఉన్నాడు వాడి మధ్య ఒక అమ్మాయితో లవ్లో పడ్డా ఆ అమ్మాయి పేరు పద్దు ఆ అమ్మాయి అంటే వీడికి చాలా ముద్దు కానీ ఆ అమ్మాయికి వీడి వద్దు పంపించండి సారీ సార్ మా అమ్మ పిచ్చిది ఏమనుకోకండి ఇక్కడ పెట్టి అమ్మా రామ్మా నేను కొనుపెడతానుగా ప్రేమా సిద్ధిగా దగ్గరికి వెళ్దానండి సరే పదండి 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 ఏంట ఏంటి సినిమా షూటింగ్ షూటింగ్ పాడా ఫైటింగ్ అయినా మా హైదరాబాద్ లో ఇవన్నీ కామన్ రా రోజు కూడా చూద్దాం మన సిద్ధు గారు అడిగి గర్ల్ ఫ్రెండ్ ఏ ఫైటింగ్ చేస్తాడు చూద్దాం పదా అడు చూడడానికి నాగా నర్సే ఉంటాడు కానీ పద్దు మాత్రం చాలా అందంగా కూడా వస్తాం పద్దు ఏంట లేడీస్ వెళ్ళిపోతుంది మనోడే ఏమైనా అడ్వాన్స్ లేడు అంటవా ఎవరు చూద్దాం పదా రే సిద్ధు గారు కొడుతున్నాడు రా ఏమేంద్రా తప్పుందా తప్పుందా హలో అడిదేం తప్పు లేదు తప్పు నాది ఏం చేస్తాం

నవ్వాపి ముందు బయలుదేరు ఏంటి రావద్దంటవా రాను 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 వంకర కోతులొద్దు వెంటనే బయలుదేరి రా మస్తాలే ఎప్పుడో కనపడకుండా పోయిన సుభాష్ చంద్రబోస్ తిరిగి వచ్చినట్టు ఏక నిజంగా నా కొడుకు సుభాష్ చంద్రబోస్ అవుతాడండి అవుతాడే అవుతాడు ఊళ్ళో వాళ్ళంతా కూడా అదే అనుకుంటున్నారు నువ్వేంటి పెద్ద కాదురా నిన్ను కన్నందుకు ఫీల్ అవుతున్నా హలో నువ్వు కాదు అంది మా అమ్మ ఈ వేధవు ఏం తక్కువ లేదు ఏ కాలేజీలో లో జరిపించినా నెల రోజుల్లోపు సస్పెండ్ కావడం మళ్లీ కాలేజీలో సీటు దొరికే లోపు హైదరాబాద్ వెళ్లి ఫ్రెండ్స్ తో జాలీగా తిరిగి రావడం రే దరిద్రుడా ఇప్పటికి ఇరవై కాలేజీలు మారావురా ఇప్పుడు నువ్వు జారబోయేది ఆఖరి కాలేజీ వైజాగ్ లో వేరే హైదరాబాద్ లో ఉన్నాయి ఇంకొక మాట మాట్లాడేవంటే కాళ్ళు ఎర్ర కొడతా ఉంది ఇరవై సంవత్సరాలుగా ఈ కాలేజీలో పాఠాలు చెప్పుకుని గుట్టుగా బతుకుతున్నా నా కొడుకు అని చెప్పావో చంపేస్తా సేమ్ ఫీలింగ్ నువ్వు కూడా నా బాబు ఎక్కడ చెప్పుకోకు ఇంత క్లాస్ ఫాదర్ ఏంటని ఫీల్ అవుతారు నిజంగా నువ్వు వేరా అంతా నీచలవే అంతా ఆ చూపెట్టి దీనికి నాకైనా సంబంధం ఉందా నేను ఇంకా లోపలికి అడిగే పెట్టలేదు ఎంట్రీ ఇచ్చావు స్ట్రైక్ మొదలైంది ఇక లోపల అడుగు పెడితే ఏమవుతుందో ఏ ఉంది ఉద్యోగం ఊడిపోద్ది సరే సరే ఇక్కడే తగలడు నేను సంతకం పెట్టొస్తా మా బాబు గారి కాలేజ్ ఎలా ఉందో చూసొస్తే పోలే అబ్బో బాబాయ్ అమ్మాయిలందరూ వెళ్ళిపోతున్నారు బాబాయ్ మనం కూడా ఏదైనా మంచి మార్నింగ్ షోకి వెళ్దాం బాబాయ్ షో కోసం థియేటర్ వరకు ఎందుకురా ఆ షో ఇది ఎక్కడ అరేంజ్ చేస్తా పోలే ఫ్యాషన్ షోనా కాదురా యాక్షన్ షో హలో హీరో నిందేడమ్మ డా ఏంటి బాసు ఏంటి కొత్త చాలా కొత్త ఆహా ఏ వచ్చినా నీకు అన్నీ వచ్చినా తింటడం తిరగడం పడుకోవడం సినిమాలు చూడడం ఆ చిన్న చిన్న ఫైట్ వచ్చేనా ఓ రియల్లీ హే గాయ్స్ మన ఈ కొత్త కాలేజ్ హ్యాండ్స్ మన కాలేజ్ బాక్సింగ్ తో బాక్సింగ్ చేస్తాడంట కవా గైస్ సరే మా తవా తవ్వ అన నన్న ఈ ఫైట్ లోనే ఎందుకన్నా మా నాన్నకి తెలిస్తే కోపపడతాడు బ్రదర్ కబుడే తప్పదు పదో పదా ఇక్కడ ఒక ఎర్రప్యాంటు కుర్రాడు ఉండాలి ఎట్ వెళ్ళాడు ఇంకెక్కడ సార్ అయిపోయినట్టే ఈ కాలేజ్ బాక్సింగ్ ఛాంపియన్ తో బాక్సింగ్ చేయడానికి వెళ్ళాడు ఏంట్రీ అయిపోయేది నీ పొంత అడిగి చదువు అయితే రాలేదు గాని బాక్సింగ్ లో స్టేట్ చాంపియన్ టికెట్స్ టికెట్స్ తీసుకోవాలి ముందు చెక్కింగ్ ఉంది మా పెద్దలు కూడా టికెట్ తీసుకు స్కూటీ ఉండగా బస్ వెనుక ఎక్కున్నాయని పిచ్చి కానీ పంచర్ అయితే ఏ నువ్వేంట బస్సులో స్కూటీ ఏమైంది ఏ ఇట్లో దిష్టి పెట్టాడు అది పంచర్ అయింది ఇంకెవరు ఇది నన్ను చూసి నవ్వింది అడిగి పోదా ఎక్స్క్యూజ్ మీ మీరు నా వంక చూసినవ్వరు నేను మీకు ముందే తెలుసా హూ ఆర్ ఆర్యూ ఇంగ్లీష్కి ఏం తక్కువ లేదు ఏ కండక్టర్ బస్ మళ్ళీ ఎందుకు ఆగిందయ్యా ఆపలేదు నీ స్టాప్ వచ్చింది తెగవయ్యాహా నా స్టాప్ వచ్చిందా నేను టికెట్ తీయలేదని సంగతి తెలిసిపోయింది అనుకున్నాను ఆ టైప్నా నా పేరు దింకె తెలుసు అందరికీ మన ఇష్టం షాకులు ఇదే నాకిచ్చింది షాకు టైం బ్యాడ్ ఇది ఏ నా పరసు ఏమే కూర్చొని తినడానికి కిచెన్ డైనింగ్ టేబుల్ సరిపోలేదా మెట్ల మీద ఏ చేయలే అవును కొత్త కాలేజ్ ఎలా ఉంది అన్ని ఎవరేజ్ ఫేస్ లేనే కష్టమే ఈ కాలేజ్ కూడా ఏంటి ఒక అమ్మాయి కూడా నచ్చలేదా కాలేజ్ పక్కన పెడితే బస్ ఒక అమ్మాయిని చూసానే అబ్బబ్బబ్బబ్బబ్బ ఇంత మంది అమ్మాయిని చూసాను గాని ఫస్ట్ టైం టచ్ చేసింది అబ్బో కానీ పర్సు కొట్టేసింది ఛీ దొంగదా ఏయ్ గట్టికారోకే నాన్న విన్నా అంటే దాంట్లో రూపాయి లేకపోయినా వెయ్యి రూపాయలు తిట్లాడతాడు నువ్వేం వరి ఒక నాన్న లోపల టీవీలో లేనవైపోయారు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నది ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజా ప్రతినిధుల కాదు రౌడీలు దాదాలు ఈ ప్రకాశం అనేవాడు సిటీలో ఒక రాజు అయితే వాడి తమ్ముడు యువరాజు లాగా చిచ్చి ఎప్పుడు చూసినా అధవ రాజకీయాలండి శాంతి భద్రతల్ని సిటీలో సర్వనాశనం చేస్తున్నారు ఎక్కడ చూసినా వాళ్ళ అన్యాయాలు అక్రమాలు మానభంగాలు మద్దతులు ఇన్ని చేసినా గమనించాలో లేదో ఆ అన్నదమ్ముల్ని ఒక్కసారి కూడా పోలీస్ స్టేషన్ వీడికి వయసు ఎంత ఉంటుంది డెబ్బై ఏళ్ళు ఉండొచ్చు అన్న తంబో అన్నా తమ్ము లేడన్నా నిన్న సాయంత్రం పాప ఇంటికి వెళ్ళాడు ఇంకా రాలా రే మన డిన్నర్ కి ముసలి ఇంటికి వెళ్దాం పదంట్రాసీపీకి ఫోన్ కొట్రా హలో హలో ఏసీపీ ఏంటి నిద్రపోతున్నావా డిస్టర్బ్ చేశానా సారీ తప్పట్లేదు ఏం చేయమంటావు రే అడ్రస్ చెప్పరా స్ట్రీట్ నెంబర్ ఫైవ్ హిమాయత్ నగర్ ముసలి ఎమ్మెల్యే స్వర్గానికి వెళ్ళిపోయాడు దేశానికి పెద్ద పనికిరాడని వేసేసా ఏమంటావు ఏమైనా నువ్వు లక్కీ ఏసీపీ డ్యూటీలో జాయిన్ అయిన దగ్గర నుండి నీకు గిఫ్ట్లే గిఫ్ట్లు ఏ ప్రకాష్ గిఫ్ట్ ఇచ్చి ఇచ్చిపుచ్చుకోవాలని అన్నాను కదరా నువ్వు నాకు ఒక్కరోజు నిద్ర చెడిపోయే గిఫ్ట్ ఇస్తే నేను నీకు జీవితాంతాన్ని నిద్ర పట్టని గిఫ్ట్ పంపిస్తున్నాను ఇంటి దగ్గర రెడీగా ఉండు కానీ ఒక్కటి మాత్రం బాధగా ఉంది ప్రకాష్ ఆ ఛాన్స్ నేను మిస్ అయిపోయాను వరదరాజులుగా ఎవడో కొట్టేశాడ్రా అన్నా తమ్ముడనా తమ్ముడ రే తమ్ముడు రే లేవరా లేవరా రే తమ్ముడు తమ్ముడ రే లేవరా అన్నా తమ్ముడికి లేడన్నా చచ్చిపోయాడు అయ్యో మా నాన్న హీరో సైకిల్ కూడా కొనబెట్టలేని జీరో అనుకున్నాను కానీ ఇప్పుడే అర్థమైంది మా నాన్న జీరో కాదు నా కోసం హాండా కొన్న హీరో అని థ్యాంక్స్ నాన్న నానా థ్యాంక్స్ పొద్దున్నే వచ్చింది బుజ్జి ముండా నాతోనే ఉంటుంది వెళ్ళకుండా ఏమిట్రాది వచ్చావా రా చూడవే చూడు నాకు ఇష్టమైన గులాబ్ జామ్ వారం నుంచి అడుగుతుంటే చేసి పెట్టావా అలాంటి నాన్న చూడవే నేను అలా అడిగానో లేదు తెల్లసరికి ఇలా తీసుకొచ్చి పెట్టేశాడు ఆహా ఒక్కసారి అటు చూడవే నాన్న శంకుమార్కు బట్టలేసుకున్న విష్ణుమూర్తిలో ఎలా కొడుకున్నాడు చూడు వెళ్ళవే వెళ్ళి లక్ష్మి తెలియడానికి కాలొత్తు పుణ్యమే వస్తుంది నేను లైఫ్ బై సబ్బుతో స్నానం చేసిన హాండ బైక్లు కాలేజీకి వెళ్ళి వస్తాను బాయ్ అమ్మా వీడేంటి ఇంత మెదకు తిరిగిపోతున్నాడు ఒక్క మగాడు అది మా నాన్న అమ్మకి పక్కింటి ప్రసాద్ గారి ఇంట్లో ఉంటాయి వెళ్ళాడుకో ఆ కొత్త బండి అప్పుడు అరుచే శవరేయ్ బాబాయ్ నా బండి తీసుకెళ్తాం ఏంటి ఏంటి నీదా మా ఇంట్లో కాలేదని మీ ఇంట్లో పెడితే సర్ప్రైజ్ సుప్రైజ్ చేస్తే నీదైపోద్దా బండి బండిచ్చారమ్మా ఇలా సెకండ్ ఇస్తారు థ్యాంక్స్ కుంభకర్ణుల్లో ఎలా పొడుకున్నాడు చూడు ఈయన విష్ణుమూర్తి కాదు విష్ణుమూర్తి బాబాయ్ బాబాయ్ అప్పలేడు ఆగరా చేతులు అడిగేలా బైక్ అడిగా కదా కొంచెం కాలేజ్ దాకా లిఫ్టీరా సరే ఎక్కువ బాబాయ్ నువ్వు వెళ్తా నేను వస్తాను నేను ముందు చూసా నువ్వు వెళ్ళు రే నీలాంటి అదలు ఉంటాం మూలంగా అమ్మాయిలకి అబ్బాయి పో పోరా ఏ బాగు అవునే నేను చాలా ఎక్స్ట్రాల్ చేసావు నా పేరు నీకెలా ఎలా సిగ్నల్ తప్పుకో ఏ ఆగదు నీలాంటి వాళ్ళు చాలా మంది చూశాను గానీ ఇంతకీ ఎవరే నువ్వు డబ్బులు తీరా డబ్బులు తీ ఎవరు డబ్బు సోమనుకుని రోడ్ల మీద లైసెన్స్ చూసి ఈ బుక్ లేకుండా తిరుగుతున్నావు నువ్వు ఎవరు అసలు చెప్పు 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 చెప్పు

ఏ మనిషికైనా ముఖ్యంగా కావాల్సింది టైం సెన్స్ అది లేనివాడు జీవితంలో ఎన్ని మంచి పనులు చేసినా వాడు వేస్ట్ కింద లెక్కే ఎక్స్క్యూజ్ మీ ఉదాహరణకి వీడే థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్స్ జీవితంలో పైకి రావాలంటే కావాల్సింది టైం సెన్స్ అంటే నిత్యంతో పని నీలాంటి వెదవల్ని నిచ్చిన కాదురా రాకెట్ ఎక్కించినా కిందకే వస్తారు ముస్క

ఐదు రెండు ఒకటి చి ఒక నిమిషం అయింది కూర్చోవేదవా క్లాస్ కు నిమిషం అయితే అందులో అర నిమిషం కన్ఫ్యూజన్ అర నిమిషం ఉన్నాగా క్లాస్ లో సార్ డియర్ స్టూడెంట్స్ మన కాలేజీ యానివర్సరీ డ్యాన్స్ ప్రోగ్రామ్ లో పాల్గొనదలిచిన వాళ్ళు చేతులు ఎత్తండి ఏంటి అందరూ చేతులు రేయ్ రే కుప్పిగంతులు కాదు ఇది డ్యాన్స్ ప్రోగ్రామ్ తేడాలు వస్తే స్టేజ్ మీదకి టొమాటోలు కోడిగుడ్లు వస్తాయి ఆ ఇందుకు పనికి వస్తావురా చదువు రాకపోయినా రేపు రికార్డింగ్ డాన్సులు చేసుకు బతకొచ్చు రే బాగంట్రా రండి ఒరే మన్మదా క్లాస్ మధ్యలో వెళ్ళిపోయిన క్లాస్